అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఓదార్పు లేని మౌనపు కేరింత 24వ భాగం. తన గదిలోకి తిరిగొచ్చిన విహారీ మనసు అలజడిగా ఉండటంతో ఆందోళనగా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఒక్కసారిగా తలుపు తోసుకుంటూ లోపలికొచ్చిన Sravanthi happy birthday to you అంటూ సందడిగా అరిచింది. విహారీ మోహన్లో ఎలాంటి భావం లేదు. ఆమె వైపు అదోలా చూడగానే, ఏంటలా చూస్తున్నావు? ఈ రోజు కోసం ఎప్పటినుండో ఎదురు చూస్తున్నాను అంటూ తన చేతిలో ఉన్న రోజ్ ఫ్లవర్ బొకేని అతని చేతికి అందించి, వచ్చే సంవత్సరం ఎక్కడుంటామో ఈ సంవత్సరం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి అంటూ అతనికి దగ్గరగా వచ్చింది. విహారీ బొకేని పక్కకి పెడుతూ, నాకు ఇంట్రెస్ట్ లేదు అంటూ తల పక్కకి తిప్పుకున్నాడు. స్రవంతి అతని బాధను అర్థం చేసుకున్నట్టు, ఎందుకు ఎందుకు జరుపుకోకూడదు? గతంలో ఏం జరిగిందో మర్చిపోమ్మని నేననను. నువ్వు సంతోషంగా ఉంటే చూడాలని అందరము అనుకుంటున్నాము. కనీసం నీ పిల్లల కోసమైనా నువ్వు నటించక తప్పదు అని స్రవంతి చెప్పినా సరే అతనిలో ఎలాంటి మార్పు లేకపోవటంతో, ఈరోజు విశ్రాంతి తీసుకో, రేపు ఉదయం మాట్లాడుకుందాం అని చెప్పి వెళ్ళిపోయింది. రెండో రోజు ఉదయం అరుణ గదిలో ఉన్న వీక్షిత దగ్గరికి వెళ్ళి, ఈరోజు విహారీ పుట్టినరోజు, నీకు కేక్ చేయటం తెలుసా? శ్రేష్ఠ స్వయంగా కేక్ని అలంకరించాలి అనుకుంటుంది. విహారీ పుట్టినరోజు అనగానే వీక్షిత కళ్ళు ఆనందంతో పెద్దవయ్యాయి. ఆమె వైపు అలానే చూస్తూ ఉండగా, వీక్షిత, నీకు చెయ్యటం వచ్చా రాదా అని అరుణ అడిగింది. వీక్షిత అమాయకమైన కళ్ళల్లో ఆ ఆనందాన్ని చూస్తుంటే అరుణకి అవనీనే గుర్తొచ్చింది. అరుణ చిరునవ్వుతో వీక్షిత వైపు చూస్తుంటే చేస్తాను అన్నట్టు చిన్నగా తల ఊపింది వీక్షిత. విహారీ తన గదిలో అద్దం ముందు నిలబడున్నాడు. తన షర్టు ఫుల్ స్లీవ్ బటన్ వేసుకుంటూ ఉండగా ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వెనక్కి తిరగకుండానే అద్దంలో నుండి తలుపు వైపు చూశాడు. అక్కడ నిలబడిన వ్యక్తిని చూడగానే అతని చూపు ఒక క్షణం స్తంభించిపోయింది. అతని గుండె కొట్టుకునే వేగం పెరగటం అతనికి అర్థమవుతోంది. కొన్ని సెకండ్ల తర్వాత గాఢమైన శ్వాసతో తన్ని తాను తమాయించుకొని తలుపు వైపు తిరిగి చూశాడు. అక్కడ వీక్షిత నిలబడుంది. లోపలికి రమ్మన్నట్టు తల కదిపాడు. ఆమె నిశ్శబ్దంగా లోపలికొచ్చి విహారీ కళ్ళల్లోకి చూసి వెంటనే తలదించుకుని పెదవి కొరుకుతూ చేతివేళ్లు రుద్దుతూ ఇబ్బందిగా కదిలింది. విహారీ కనుబొమ్మలు పైకెత్తి, ఏమైంది? నాకేదైనా చెప్పాలా అని అనగానే వీక్షిత అవును కాదు అన్నట్టు తల అడ్డంగా నిలువుగా ఊపింది. విహారీ చిన్నగా నవ్వి, ఏంటి విషయం అని అనగానే అతని వైపు చూసి ఏదో సైగ చేసింది. విహారీకేమీ అర్థం కాకపోవటంతో, రాసి చూపిస్తావా అని అన్నాడు. వీక్షిత వెంటనే తల ఊపగానే విహారీ ఓ డైరీ పెన్ను తీసి ఆమె చేతికందిస్తూ ఉండగా ఆమె మునివేలు అతని చేతికి తగలగానే ఆ స్పర్శ అతనికి కొత్తగా అనిపించింది. వెంటనే అతని చేతిని వెనక్కి లాక్కున్నాడు. వీక్షిత ఓ పేపర్లో హ్యాపీ బర్త్డే అని రాయగానే అది చూసిన విహారీ మొహం విచారంగా మారిపోయింది. ఎలాంటి భావోద్వేగం లేకుండా thank you, నేను ఆఫీస్కి వెళ్ళాలి, బ్రేక్ఫాస్ట్ రెడీనా అని అన్నాడు. వీక్షిత తల ఊపి వెళ్ళిపోగానే విహారీ రెడీ అయ్యి కొద్దిసేపటి తర్వాత కిందకొచ్చాడు. అతను డైనింగ్ టేబుల్ దగ్గరికి రాబోతూ ఉండగా స్రవంతి అతనికి ఎదురొచ్చి వంటగదిలో ఉన్న వీక్షితాన్ని గమనిస్తూ, ఇలాంటి పుట్టినరోజులు నువ్వు చాలా జరుపుకోవాలి అంటూ అతన్ని గట్టిగా కౌగిలించుకుని అతని బొగ్గ మీద ముద్దిచ్చింది. మొదట విహారీకి చిరాగ్గా అనిపించింది. కానీ వీక్షిత గమనిస్తుంది అని అర్థమవ్వగానే ఇబ్బందిగా అనిపించింది. ఆమె నుండి 2 అడుగులు వెనక్కి వేసి thank you అని చెప్పి ఏమీ మాట్లాడకుండా డైనింగ్ టేబుల్ దగ్గరున్న కుర్చీలో కూర్చున్నాడు. స్రవంతి వీక్షితాన్ని చూసి ఒక రకమైన చిరునవ్వు నవ్వి విహారీ పక్కకెళ్ళి కూర్చుంది. స్రవంతి ఎదురుగా విచారంగా కూర్చున్న శ్రేష్ఠని చూసి, ఈరోజు మీ డాడీ పుట్టినరోజు, విషెస్ చెప్పకుండా ఎందుకింత డల్లుగా ఉన్నావు అని అడుగుతూ ఉండగా వీక్షిత అందరికీ టిఫిన్లు వడ్డించి ఆమె కూడా వచ్చి కూర్చుంది. శ్రేష్ఠ బాధగా, కానీ డాడాకి బర్త్డే చేసుకోవటం ఇష్టం ఉండదు అని అనటంతో విహారీ లోతైన శ్వాస తీసుకున్నాడు. పెద్దగా స్పందించలేదు. వీక్షిత అతన్నే చూస్తూ ఉండగా స్రవంతి అది గమనించి ఉద్దేశపూర్వకంగానే అతని చేతి మీద తన చేతిని వేసి, రాత్రి చెప్పింది మర్చిపోయావా? ఈ ఒక్కరోజు జరిగింది మర్చిపో. నీకోసం హోటల్లో పార్టీ ఏర్పాటు చేశాను, నువ్వు కాదనకూడదు. శ్రేష్ఠ ధృవ కూడా సంతోషిస్తారు, ఒకసారి ఆలోచించు, కాదనకు. విహారీ వెంటనే ఆమె వైపు చూసి, పార్టీనా? నన్ను అడగకుండా ఇదంతా ఎందుకు చేశావు అని అన్నాడు. స్రవంతి గట్టిగా నవ్వేస్తూ, ఏంటి, నా ఫ్రెండ్ కోసం ఏదైనా చేసే ముందు నేను పర్మిషన్ తీసుకోవాలా? ఖచ్చితంగా అవసరం లేదు. నా ఫ్రెండ్కి నా ఫ్రెండ్ ఫ్యామిలీకి ఏం కావాలో నాకు బాగా తెలుసు నంది స్రవంతి. విహారీ కాస్త చిరాగ్గా, స్రవంతి అది నేను అని అంటూ ఉండగా ఆమె చేయి అడ్డుపెట్టి, నువ్వు జరుపుకోవని నాకు తెలుసు, కానీ చెప్పు, అవని నీ పుట్టినరోజుని చాలా ఉత్సాహంగా చేసేదట. ఇప్పుడిలా నువ్వు చేసుకోకపోతే తను బాధపడదా? కనీసం అవని కోసమైనా నువ్వు ఒప్పుకోవలసిందే అని అనగానే విహారీ ఏదో మాట్లాడబోతూ ఉండగా, మరి ఈ సర్ప్రైజ్ మొత్తం ఎప్పుడు ప్లాన్ చేశావు అంది అరుణ. స్రవంతి కళ్ళు గుండ్రంగా తిప్పుతూ, ఆంటీ ఇంకా సర్ప్రైజ్ ఏముంది, అందరికీ తెలిసిపోయింది. విహారీ నా బెస్ట్ ఫ్రెండ్, పుట్టినరోజు నాకు గుర్తుండకుండా ఉంటుందా? కానీ ఇంత కోపంగా ఉంటాడని నాకు తెలీదు, అందుకోసమే నిజం చెప్పాల్సొచ్చింది అని స్రవంతి అనగానే విహారీ లేచి నిలబడి, నాకు టైం అవుతుంది అంటూ వెళ్ళిపోయాడు. అరుణ గట్టిగా నిట్టూర్చి, వాడి జీవితం ఎప్పుడు సరైన దారిలోకి వస్తుందో అని తనలో తనే బాధపడింది.
ఆ రోజు సాయంత్రం విహారీ ముఖ్యమైన పనిలో ఉన్నప్పుడు స్రవంతి నుండి మెసేజ్ వచ్చింది. పార్టీ మొదలైంది, నీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు, త్వరగా రా అని చెప్పటంతో విహారీ విసుగ్గా లేచి స్రవంతి చెప్పిన ప్రదేశానికి చేరుకున్నాడు. హోటల్ బయట ఉన్న గార్డెన్ అందంగా అలంకరించబడింది. పార్టీ ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి. విహారీ కార్ వేగంగా లోపలికొచ్చాగింది. కార్ దిగి లోపలికి వెళ్ళబోతూ ఉండగా స్రవంతి ఎదురొచ్చింది. గులాబీ రంగు గౌనులో చాలా అందంగా కనపడింది. మొహం మీద కొద్దిగా మేకప్ ఉండటంతో అప్పుడే విరబూసిన గులాబీ పువ్వులా ఉంది. ఆమె పెదవులు చిరునవ్వుతో మెదులుతున్నాయి. విహారిని చూడగానే ఆమె కళ్ళు వెలిగిపోయాయి. పరిగెత్తుకుంటూ అతని దగ్గరకొచ్చి, వచ్చేసావా? నీకోసం చాలామంది ఎదురు చూస్తున్నారు అని అంది. విహారీ విసుగ్గా, ఇదంతా ఏంటి స్రవంతి, నాకు పుట్టినరోజు చేసుకోవటం ఇష్టం లేదని చెప్పానా అని అన్నాడు. స్రవంతి కూడా అంతే పంతంగా, నేను చెప్పానా నిన్ను నువ్వు హింసించుకోవటం నాకు ఇష్టం లేదు, ఇకపై అలా చూడాలనుకోవట్లేదు, నీకు అర్థమైందా? విహారీ ఒక లోతైన శ్వాస తీసుకుని లోపలి వైపు చూశాడు. అతనికి సంబంధించిన అతిథులందరూ ఉన్నారు. వీళ్ళంతా నీకెలా తెలుసు అని అడగ్గానే అప్పుడే వచ్చిన అరుణ, స్రవంతి నన్నే అడిగింది, ఆ లిస్టు మొత్తం నేనే ఇచ్చాను అని చెప్పింది. విహారీ తల తిప్పి అరుణ వైపు చూడగానే పక్కనే ఉన్న వీక్షిత వైపు చూపు మళ్ళింది. ఆమె కట్టుకున్న చీర అవనీది. మళ్ళీ అవనీనే తన జీవితంలోకి తిరిగొచ్చినట్టు అనిపించింది. శ్రేష్ఠ ఇంకా ధ్రువ ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ వచ్చి హ్యాపీ బర్త్డే నాన్న అంటూ సంతోషంగా చెప్పారు. విహారీ చిన్నగా నవ్వి వారి తల మీద ప్రేమగా నిమిరాడే కాని అతని కళ్ళు వీక్షిత మీద నుండి చూపు తిప్పుకోలేకపోతున్నాయి. అతని గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. అతని పరిస్థితి అరుణకు అర్థమయ్యి చిన్నగా నవ్వుకొని, వీక్షితకి కొత్త బట్టలు లేవు, అందుకే అవనీ చీరల్లో ఒకదాన్ని తీసి ఆమెకిచ్చాను, బాలేదా అని అంది. విహారీ అలజడిగా ఉన్న తన మనసుని ప్రశాంతంగా మార్చి వెంటనే తన చూపుల్ని తిప్పుకున్నాడు. ఆ స్థానంలో వేరొక స్త్రీ ఉంటే అతనికి చాలా కోపం వచ్చేది. కానీ ఇప్పుడేం చెప్పగలడు? ఆమె చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. అవనీనే మళ్ళీ చూస్తున్నట్టు అనిపించింది. వీక్షిత కూడా కొంచెం సిగ్గుపడుతూ తలదించుకోగానే స్రవంతి ఓ అడుగు ముందుకు వేసి, విహారీ, నీకు బట్టలు కూడా తెప్పించాను, ఆ రూంలోకెళ్ళి రెడీ అయ్యిరా అని అనటంతో ముందుగానే బుక్ చేసిన గదిలోకి విహారీ వెళ్ళిపోయాడు. విహారీ తిరిగొచ్చాక స్రవంతి అతన్ని విడిచిపెట్టకుండా పక్కనే నిల్చుని వచ్చిన అతిథులతో మాట్లాడుతోంది. విహారీ కూడా మాట్లాడుతున్నాడే కానీ అతని కళ్ళు మాత్రం వీక్షిత కోసమే వెతుకుతున్నాయి. దూరంగా ఉన్న ఒక టేబుల్ దగ్గర ఒంటరిగా కూర్చుని కనపడింది.
అతను తన వైపే చూస్తున్నాడని అర్థమవ్వగానే వీక్షిత వెంటనే తలదించుకుంది. విహారీ స్రవంతి వైపు తిరిగి ఇప్పుడే వస్తాను అంటూ వీక్షిత వైపు నడిచాడు. అతను ఒక్కో అడుగు వేస్తూ ముందుకు వస్తుంటే వీక్షిత గుండె వేగం పెరిగిపోతుంది. ఆమె చుట్టూ ఉన్న వాతావరణం వేడెక్కుతున్నట్టు అనిపించింది. ఏదో తెలియని ఉద్రేకంతో ఆమె నుదుటి మీద చెమటలు పడుతూ ఉండగా, పిల్లలెక్కడా అని అడిగాడు విహారీ. వీక్షిత కంగారుగా తలెత్తి చుట్టూ చూసి ఓ దిశ వైపు వేలు పెట్టి చూపించింది. పిల్లలిద్దరూ అరుణతో ఆడుకుంటూ కనిపించారు. విహారీ చిరునవ్వుతో వీక్షిత వైపు చూసి, నువ్వీరోజు చాలా బావున్నావు. ఆ మాటలు విన్న వీక్షిత బుగ్గలు ఎర్రగా మారిపోయాయి. సిగ్గుతో తలదించుకోగానే ఆమె కంట్లో ఏదో పడినట్టు అనిపించి కంగారుగా వేలుతో నులుముతూ ఉండగా విహారీ వెంటనే ఆమె దగ్గరగా వచ్చి, నువ్వాగు, నేను చూస్తాను అంటూ ఆమె భుజాలు పట్టుకుని లేపి ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అతను కంట్లో ఊదుతూ ఉండగా వీక్షితాకి ఆమె ఒంటి మీద వెంట్రుకలు నిక్కబొడుచుకున్నాయి. ఆమె గుండె పరుగులు తీస్తుంది. అతని స్పర్శకి ఆమె శరీరం అకస్మాత్తుగా చిగురుటాకులా వణికిపోయింది. ఆమె శ్వాస భారంగా మారుతూ ఉండగా ఆమెలో ఒక్కసారిగా వచ్చిన మార్పుని విహారీ కూడా గమనించాడు. ఆమె చలనం లేకుండా మారిపోవటం విహారీకి కూడా ఇబ్బందిగా అనిపించింది. ఇద్దరు ఒకరికొకరు దగ్గరగా నిలబడి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటున్నారు. ఆమె శరీరం నుండి వచ్చే వాసన అవని ఒంటి వాసనలానే అనిపించింది. అతని శరీరం కూడా ఓ అద్భుతమైన వాసనని వెదజల్లుతోంది. అది వీక్షితకి చాలా నచ్చింది. ఇద్దరూ ఒకలాంటి మైకంలో ఉండగా మిస్టర్ అండ్ మిస్సెస్ విహారీ అన్న గొంతు వినపడగానే వెంటనే ఆమెను విడిచిపెట్టి దూరంగా వచ్చాడు విహారీ. వీక్షిత సిగ్గుపడుతూ తలదించుకొని వదులుగా ఉన్న తన వెంట్రుకల్ని చెవి వెనక్కి సరిచేసుకుంటూ కంగారు పడుతూ నేల చూపులు చూసింది. ఆమె గుండె ఇంకా వేగంగా కొట్టుకుంటూనే ఉంది. ఆ వ్యక్తి ముందుకొచ్చి, మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు. ఇక్కడున్న వారందరిలోకి మీదే అందమైన జంట. పుట్టినరోజు శుభాకాంక్షలు మిస్టర్ విహారీ అని చెయ్యందివ్వగానే విహారీ కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ, thank you mister Ravikanth, మీరు లండన్ నుండి ఎప్పుడొచ్చారు అంటూ మాట కలిపాడు. ఆ తర్వాత కేక్ కట్ చేసే టైం అయింది. విహారీకో పక్కన స్రవంతి, మరో పక్క ధ్రువ, శ్రేష్ఠ, అరుణ, ఆ పక్కనే వీక్షిత కూడా నిలబడున్నారు. స్రవంతి విహారీ భుజం మీద చెయ్యి వేసి, లేటవుతుంది, త్వరగా కట్ చేయి అని ఉత్సాహంగా అనటంతో శ్రేష్ఠ, ధ్రువ కూడా చప్పట్లు కొడుతూ సంతోషంగా విహారీ వైపు చూస్తున్నారు. వాళ్ళ ఆనందాన్ని చూడగానే విహారీ ఏమీ మాట్లాడలేకపోయాడు. కేక్ కట్ చేసి విహారీ ధ్రువ నోటి దగ్గరికి తీసుకురాబోతూ ఉండగా, నాన్న ముందు అమ్మకి అని ఎగురుతూ చప్పట్లు కొడుతూ సంతోషంగా అన్నాడు. విహారీ ఇబ్బందిగా నవ్వి వీక్షిత వైపు చేయి తిప్పగానే ఆమెకేం మాట్లాడాలో అర్థం కాలేదు. స్రవంతికి చాలా కోపం వచ్చింది. కానీ ఏమీ చేయలేక అలానే చప్పట్లు కొడుతూ నవ్వుతూ నిలబడిపోయింది. వీక్షిత కాలమాగిపోయినట్టు అలానే చూస్తూ ఉండగా, అమ్మా త్వరగా తినమ్మా, నీ తర్వాత నేను తినాలి అని ధ్రువ అనేసరికి వీక్షిత నెమ్మదిగా నోరు తెరిచింది. కొద్దిసేపటి తర్వాత ఆ అందమైన పార్టీలో సంగీతం మొదలైంది. అందరూ దానికి తగ్గట్టు డ్యాన్స్ చేస్తున్నారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవటంలో బిజీగా ఉన్నారు. వీక్షిత నెమ్మదిగా నడుస్తూ వచ్చి గార్డెన్లో నందాలని చూస్తూ ఓ స్విమ్మింగ్ పూల్ పక్కనే చిన్నగా అడుగులు వేస్తుంది. అది గమనించిన స్రవంతి కోపంగా ఆమె దగ్గరకొచ్చి, విహారీకి దూరంగా ఉండమని నీకెన్నిసార్లు చెప్పాను అంటూ ఆమె వైపు వికృతంగా చూస్తూ అదో రకంగా నవ్వింది. వీక్షితకి భయంగా అనిపించింది. ఓ అడుగు వెనక్కి వేయగానే స్రవంతి ముందుకు వచ్చి ఆమె బుగ్గలు గట్టిగా నొక్కి పట్టుకుని, నువ్విదంతా చేస్తూ చాలా సంతోషంగా ఉన్నావు కదూ, నిన్ను విహారీకి దూరంగా ఉండమని ఎన్నిసార్లు చెప్పాను, అర్థం కాలేదా? విహారీ నావాడు, ఎట్టి పరిస్థితుల్లో దూరం చేసుకోను అంటూ వీక్షితాని స్విమ్మింగ్ పూల్లోకి తోసేసింది. నీటిలో పడ్డ వీక్షిత బయటికి రాలేక ఊపిరందక ఇబ్బంది పడుతూ ఉండగా ఆమెకి స్విమ్మింగ్ రాదని అర్థమైంది స్రవంతికి. వీక్షిత బయటికి రావడానికి ప్రయత్నిస్తూ కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉండగా స్రవంతి పెదవులు చిరునవ్వుతో మెరిశాయి. తన దారి నుండి ఆమెని అడ్డు తప్పించుకోవటానికి అదే సరైన సమయమని అనుకుంది. ఆ స్విమ్మింగ్ పూల్కి లోతు ఎక్కువగా ఉండటంతో నీటి ఉపరితలానికి చేరుకోవటానికి ఎంతగానో ప్రయత్నిస్తోంది వీక్షిత. కానీ మునిగిపోతూనే ఉంది. నిరంతరం కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉండగా ఆమె నోటిలో నుండి ఒక్క శబ్దం కూడా రాలేదు. ముక్కులోకి నీళ్లు వెళ్ళిపోతున్నాయి. చూపులు మసకబారాయి. ఊపిరి కోసం ఇబ్బంది పడుతూ ఉండగా మరోవైపు విహారీ వీక్షితాన్ని వెతుకుతూ అరుణ దగ్గరకొచ్చాడు. అమ్మా, చాలాసేపటి నుండి వీక్షిత కనపడటం లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అనటంతో అరుణ మురిపంగా నవ్వుతూ విహారీ వైపు చూసి, ఏంటి వీక్షిత కాసేపు కనపడకపోతే నీకు కంగారుగా ఉందా అని అంది. విహారీ చిరాగ్గా, ఎందుకలా మాట్లాడుతున్నావు, చాలాసేపటి నుండి కనపడట్లేదు అందుకే అడిగాను అని అన్నాడు. అలా అయితే పర్లేదు, కానీ ఈ మధ్య నువ్వు వీక్షిత గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఆ విషయం నీకు తెలుసు అనుకుంటా అని అరుణ అనేసరికి, అదేం లేదు, నువ్వే నా గురించి అనవసరంగా పిచ్చిగా ఆలోచిస్తున్నావు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విహారీ పార్టీ అంతా తిరిగి చూశాడు. ఎక్కడా కనిపించలేదు. అతనికెందుకో అకస్మాత్తుగా ఏదో పోగొట్టుకోబోతున్నట్టు ఆందోళనగా అనిపించింది. వెతుకుతూ స్విమ్మింగ్ పూల్ వైపు వచ్చి అక్కడే నడుస్తూ ఉండగా ఎవరో అతని చేయి పట్టుకోగానే వెనక్కి తిరిగి చూశాడు. స్రవంతి కనిపించింది. స్రవంతి, వీక్షిత చాలాసేపటి నుండి కనపడటం లేదు, నువ్వు చూశావా అని అడిగాడు విహారీ.
ఆ పేరు విహారీ నోట్లో నుండి వినగానే స్రవంతికి చాలా కోపం వచ్చింది. ఆవేశాన్నంతా గొంతులోనే బిగించి విహారీకి దగ్గరగా వచ్చి, ఎక్కడికి వెళ్తుంది? పార్టీలో ఎక్కడో అక్కడ ఉంటుందిలే. ఇవాళ నీ బర్త్డే, నీకోసం అందరూ వెతుకుతుంటే నువ్వేంటి అంటూ విహారీని పార్టీ వైపు నడిపించింది. స్రవంతి ఓసారి వెనక్కి తిరిగి స్విమ్మింగ్ పూల్ వైపు చూసింది. నీళ్లల్లో ఎలాంటి కదలిక లేకుండా నిశ్చలంగా ఉండటంతో ఆమెకి సంతృప్తిగా అనిపించింది. వెనకాల నుండి ఒక్కసారిగా ఎవరో నీళ్లల్లో మునిగిపోయారు అని గట్టిగా అరిచిన అరుపులు వినపడగానే విహారీ అడుగులు ఆగిపోయాయి. ఆమె చేతిని విడిచిపెట్టేసి అతని అడుగులు స్విమ్మింగ్ పూల్ వైపు వేగంగా కదులుతూ ఉండగా స్రవంతి కోపంగా కళ్ళు మూసుకొని పళ్ళు కొరుకుతూ గట్టిగా పిడికిలి బిగించింది.
ఉండగా
విహారీకి ఛాతిలో నొప్పిగా అనిపించింది. వీక్షిత కాకూడదని అతని మనసు పదే పదే కోరుకుంటోంది.
ఉంది
అప్పటికే కొందరు అక్కడ గుమిగూడారు. వీక్షితానెవరో బయటికి తీసుకొస్తున్నారు.
ఉన్నారు
ఆ వ్యక్తి ఎవరో కాదు, ట్యూషన్ టీచర్ హత్య కేసులో విహారీ ఇంటికొచ్చిన పోలీస్ ఇన్స్పెక్టర్. విహారీ పరిగెత్తుకుంటూ వచ్చి ఇన్స్పెక్టర్ చేతిలో నుండి వీక్షితాన్ని తన ఒడిలోకి తీసుకున్నాడు.
నాడు
ఆమెని నేల మీద పడుకోపెట్టి బుగ్గల మీద చిన్నగా తడుతూ స్పృహలోకి తీసుకురావటానికి ప్రయత్నిస్తున్నాడు విహారీ.
మరి
అప్పుడే అక్కడికొచ్చి ఆందోళనగా ఉన్నట్టు నటిస్తున్న స్రవంతిని అనుమానంగా చూశాడు పోలీస్ ఇన్స్పెక్టర్. విహారీకంతా మాయగా ఉంది. తనకిష్టమైన వ్యక్తిని మరోసారి పోగొట్టుకోవటానికి సిద్ధంగా లేడు.
లేడు
నీకేమీ కానివ్వను, నిన్ను ఎలాగైనా బ్రతికించుకుంటాను అని తనలో తనే అనుకుంటూ వీక్షిత అరచేతుల్ని రుద్దుతున్నాడు.
తాను నాడు
ఆమెలో ఎలాంటి చలనం లేకపోవటంతో విహారీకి తన ప్రాణం కోల్పోతున్నట్టు అనిపించింది.
ఉంది
ఊపిరందిస్తే స్పృహలోకొచ్చే అవకాశం ఉంది అని వెనకాల నుండి ఎవరో అనటంతో విహారీ ఒక్క సెకను కూడా ఆలస్యం చేయకుండా ఆమె పెదవులకి తన పెదవులు ఆనించి గట్టిగా ఊపిరందివ్వటం మొదలుపెట్టాడు.
అనడంతో చి పెట్టాడు
ఆమె అరచేతుల్లో వేడి పుట్టేలా ఇన్స్పెక్టర్ రుద్దుతూ ఉండగా ఆమె పాదాలని మరొకరు అందుకున్నారు.
ఉన్నారు
స్రవంతికి ఇదంతా విసుగ్గా ఉంది. వీక్షిత స్పృహలోకి రాకపోతే బాగుండని పదే పదే కోరుకుంటోంది.
ఉంది
అదో రకంగా ఉన్న స్రవంతి ముఖ కవలికల వైపు ఇన్స్పెక్టర్ చూడగానే ఆమె వెంటనే తల పక్కకి తిప్పుకుంది.
ఉంది
ఆ తర్వాత కొన్ని సెకండ్లకి వీక్షిత స్పృహలోకొచ్చింది.
ఉంది
ఆమెకి మెడికల్ ట్రీట్మెంట్ అవసరమని విహారీ వీక్షితాన్ని తీసుకొని వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయాడు.
ఏడు
స్రవంతి అనుమానంగా చూస్తున్న ఇన్స్పెక్టర్ కళ్ళ నుండి తప్పించుకోవడానికి మరోవైపు వెళ్తూ ఉండగా ఆమెను అనుసరిస్తూ వస్తున్న ఇన్స్పెక్టర్ ఆమెని పిలిచి, ఇవాళ మీరు చాలా అందంగా ఉన్నారు మేడం అని అన్నాడు.
గా చి నాడు
స్రవంతి అదోలా చుట్టంతో, కొద్దిసేపటి క్రితం ఆ అమ్మాయినెవరో స్విమ్మింగ్ పూల్లో తోసేయటం నేను చూశాను అని అనటంతో కళ్ళు చిన్నవి చేసి చూసింది స్రవంతి.
తం చూశాను
ఆ అమ్మాయిని ఎవరో తోసేశారని నాకు తెలుసు, కానీ ఆ వ్యక్తి ఎవరో నాకు స్పష్టంగా కనిపించలేదు.
లేదు.
అది మీరు కాకపోతే బాగుంటుందని అనుకుంటున్నాను అని ఇన్స్పెక్టర్ అనగానే, మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారని అనిపించట్లేదా అంది స్రవంతి.
కానీ
ఇన్స్పెక్టర్ వెటకారంగా నవ్వి, మేము ఎక్కువగా మాట్లాడితేనే మాకు సమాచారం ఎక్కువగా వస్తుంది.
ఉంది
తక్కువగా మాట్లాడే వాళ్ళు దొంగలవుతారు. ఎందుకంటే వాళ్ళ మాటల్లో తప్పులు దొర్లుతాయి కాబట్టి.
కాబట్టి
నిజం ఎప్పటికైనా తెలుస్తుంది. నా దృష్టిని దాటి ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళలేరు.
లేరు.
నాకేమనిపిస్తుందంటే మనం మళ్ళీ మళ్ళీ కలుస్తామనిపిస్తుంది అంటూ గుడ్ నైట్ చెప్పి ఇన్స్పెక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
ఉంది.
స్రవంతి చిరాగ్గా అక్కడే నిలబడి వెళ్ళిపోతున్న అతన్ని చూస్తూ ఉండిపోయింది.
ఉంది.
కొంత సమయం తర్వాత స్రవంతి ఇంకా అరుణ సోఫాలో కూర్చుని విహారీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పిల్లలిద్దరూ నిద్రపోయారు.
పోయారు.
వీక్షితకేం జరిగిందో పిల్లలిద్దరికీ తెలీదు.
ఐదు
అమ్మా నాన్న బయటికెళ్లారని చెప్పటంతో శ్రేష్ఠ ధ్రువ తిరిగి ఎలాంటి ప్రశ్నలు వేయకుండా వెంటనే నిద్రలోకి జారుకున్నారు.
ఉన్నారు.
హాస్పిటల్లో విన్న వీక్షిత స్పృహలోకి రాగానే నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగానే పక్కనే విహారీ నిరాశగా కనిపించాడు.
7.
కళ్ళు తెరిచిన వీక్షిత చేతిని పట్టుకొని ఇప్పుడెలా ఉంది అని కంగారుగా అడిగాడు విహారీ.
మరి
వీక్షితకేమీ అర్థం కాలేదు. అయోమయంగా చూసింది. ఆమె గందరగోళాన్ని అర్థం చేసుకున్న విహారీ, నువ్వు నీళ్ళల్లో పడిపోయావు. చాలాసేపటి వరకు స్పృహలోకి రాకపోవటంతో హాస్పిటల్కి తీసుకొచ్చాను. ఆమె ఎలా పడిపోయిందో గుర్తురాగానే వీక్షిత కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. ఆమె భయపడటం చూసిన విహారీ, నీ గురించి నువ్వెప్పుడూ జాగ్రత్తగా ఎందుకుండవు? నీకేమీ కాలేదు, thank God. ఎంత భయపడ్డానో తెలుసా? నీకేదైనా జరిగి ఉంటే అని మాట్లాడుతున్న విహారీ వైపు చూసింది వీక్షిత.
అంటే
అతని కళ్ళల్లో తెలియని బాధ, ఆమె మీద ఆరాధన కనపడుతున్నాయి. స్రవంతి ఇచ్చిన వార్నింగ్, ఆమెని నీళ్లల్లోకి తోసేయటం, ఊపిరందక చివరి నిమిషాల కోసం ఆరాటపడుతూ స్పృహ తప్పి నీళ్లల్లో పడిపోవటం అంతా గుర్తురాగానే స్రవంతికి భయంగా అనిపించింది. వెంటనే ఎదురుగా ఉన్న విహారీని గట్టిగా కౌగిలించుకుంది. ఆమె చాలా భయపడిందని విహారీ అనుకున్నాడు. ఓదారుస్తూ ఆమెకి ధైర్యం చెప్తూ దగ్గరికి తీసుకున్నాడు.
నాడు
విహారీ ఇంకా వీక్షిత ఇంటికి చేరుకునేసరికి ఉదయం 3 గంటలవుతుంది.
ఉంది.
అరుణ స్రవంతి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ సోఫాలోనే కనిపించారు.
ఇచ్చారు.
భయం భయంగా విహారీ వెనకాలే నడిచొస్తున్న వీక్షితని చూడగానే అరుణ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇప్పుడెలా ఉంది అని ప్రేమగా అడిగింది.
ఉంది.
నీ గురించి చాలా కంగారు పడుతున్నాం అని స్రవంతి ఆందోళన నటిస్తూ అనగానే ఆమె వైపు రెప్ప వేయకుండా అలానే చూస్తూ ఉండిపోయింది వీక్షిత. విహారీ ఆ ఇద్దరి వైపు చూస్తూ, మీరింతసేపు మెలకువతోనే ఉన్నారా? ఇలా ఉంటే ఆరోగ్యం పాడవుతుంది. వీక్షిత కూడా నిద్రపోతుంది. మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని అనటంతో వాళ్ళు వాళ్ళ గదిల్లోకి వెళ్ళిపోయారు. విహారీ కూడా తన గదిలోకి వచ్చి ఒంటి మీద ఉన్న కోట్ని తీసి విసురుగా సోఫాలోకి విసిరేస్తూ, తన ఛాతిలో ఏదో ఇబ్బందిగా బాధగా అనిపించటంతో తన ఎదురుగా ఉన్న అవని ఫోటో వైపు చూశాడు. నా ఊపిరి నీకోసం, నా గుండె కొట్టుకునేది నీకోసం. అలాంటిది ఆమె వైపు ఎందుకంత ఆకర్షితుడినవుతున్నాను? నాకు ఇష్టమైన వ్యక్తిని కోల్పోతున్నట్టు చాలా బాధపడ్డాను. అవును, నేను తప్పుగా ఆలోచిస్తున్నాను. నా జీవితంలో అవనికి తప్ప ఎవరికీ చోటు లేదు అని తన మనసుని తాను ఒప్పించుకుంటూ భారంగా మారుతున్న తన తలని చేతులతో గట్టిగా పట్టుకుని మంచం మీద నిస్సత్తువగా కూర్చుండిపోయాడు. రెండో రోజు ఉదయం విహారీ ఆఫీస్కి రెడీ అయ్యి ఓ చేతిలో ఫోన్ పట్టుకుని మాట్లాడుతూ మరో చేత్తో ఫైల్ని పట్టుకుని మెట్లు దిగుతూ ఉన్నాడు. అప్పుడే అతన్ని చూస్తూ వెళ్తున్న వీక్షితాన్ని చూడగానే సైగ చేస్తూ దగ్గరికి రమ్మని పిలిచాడు. ఆమెని చూస్తున్న ప్రతిసారి తనకి తెలియకుండానే వీక్షితాని తనకి దగ్గరగా ఉంచుకోవాలని ఆశపడుతున్నాడు. మెడలో సగం కట్టిన టైని చూపించి కట్టమన్నట్టు సైగ చేశాడు. వీక్షితాకి సిగ్గుతో పాటు ఇబ్బందిగా కూడా అనిపించింది. అటు ఇటు చూస్తూ ఉండగా ఆమెకి దగ్గరగా ఓ అడుగు ముందుకు వేశాడు విహారీ. ఆమె సిగ్గుపడుతూ అతని మెడ చుట్టూ చేతులు వేసి టైని కడుతూ ఉండగా అంత ఉదయాన్నే అకస్మాత్తుగా ఇంట్లోకి ఎవరో వచ్చినట్టు అనిపించి ఇద్దరూ గుమ్మం వైపు తిరిగి చూశారు. వాళ్ళని చూడగానే వీక్షిత కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఎదురుగా ఉన్న జయప్రకాష్, వసుంధర, ఇలియానాని చూసి, మీరేంటి ఇంత ఉదయాన్నే వచ్చారు అని కనుబొమ్మలు చిట్లిస్తూ విహారీ అడిగాడు. Hello mister Vihari, good morning అని జయప్రకాష్ నవ్వుతూ అన్నాడు. ఎంతో అందంగా కనిపిస్తున్న విహారీని అలానే చూస్తూ ఉండిపోయింది ఇలియానా. వీక్షిత కోసం మేమిక్కడికొచ్చాము అని వసుంధర అనటంతో విహారీ వారి వైపు అయోమయంగా చూశాడు. ఎవరివో మాటలు వినపట్టంతో అరుణ, స్రవంతి కూడా అప్పుడే హాల్లోకొచ్చారు. ఈ సమయంలో ఎందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు అని అరుణ అడగగానే, సారీ మేడం, సారీ మేడం, ఈరోజు మా నాన్నగారి వర్ధంతి. వీక్షిత అంటే ఆయనకి చాలా ఇష్టం. పూజలో తను కూర్చుంటేనే ఆయన ఆత్మకి శాంతి చేకూరుతుంది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పూజ పూర్తవ్వగానే సాయంత్రం వీక్షితాన్ని తిరిగి పంపించేస్తాము అని జయప్రకాష్ అనటంతో విహారీ వీక్షిత వైపు తిరిగి చూశాడు. ఆమె తల వంచుకొని నిలబడింది. ఆమె కళ్ళల్లో భయం అతనికి కనిపించలేదు. వీక్షిత, నీకు వెళ్ళటంలో ఏదైనా అభ్యంతరం ఉందా అని విహారీ అడగటంతో ఆమెలో ఎలాంటి ప్రతిస్పందన లేకపోయేసరికి ఆమె తిరస్కరిస్తుందేమోనని ఇలియానా, వసుంధర చాలా భయపడ్డారు. వసుంధర తెచ్చిపెట్టుకున్న నవ్వుని నటిస్తూ, అది ఇందులో అభిప్రాయానికి చోటేముంది, వర్ధంతి ఖచ్చితంగా చేసి తీరాల్సిందే. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. సాయంత్రం కల్లా తిరిగొచ్చేస్తుంది. తిరిగి రాదేమోనని భయపడకండి, మేము వెంటనే పంపించేస్తాము అంటూ వీక్షిత దగ్గరకొచ్చి ఆమె భుజం మీద చేయి వేసి బలంగా నొక్కుతూ, నీకు గుర్తులేదా వీక్షిత, ఇవాళ మీ తాతగారి వర్ధంతి. నువ్వు లేకపోతే హోమం పూర్తి కాదు. నువ్వు కూర్చుంటేనే కదా యాగం పూర్తవుతుంది. వెళ్దామా అంటూ ఆమె భుజాల్ని పట్టుకొని బలవంతంగా ముందుకు నడిపించింది వసుంధర. విహారీ గట్టిగా ఒక లోతైన శ్వాస తీసుకొని, కానీ ఆలస్యం చేయకుండా సాయంత్రం వరకు త్వరగా తిరిగి పంపించేయండి. నా కొడుకు స్కూల్ నుండి వచ్చేలోపు వీక్షిత ఇంట్లో ఉండాలి అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు విహారీ. వెళ్తున్న అతని వైపు బాధగా చూస్తూ అలానే నిలబడింది వీక్షిత. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.